నమస్తే, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. కార్డియాక్ అరెస్ట్, హార్ట్ అటాక్ వీటి మధ్య తేడా, ఈ రెండింటికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఇవి రెండు ఒకటేనా లేకపోతే వేరువేరా, ఇలాంటి అంశాల మీద ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మరి ఆ డీటెయిల్స్ అన్ని కూడా మనతో షేర్ చేసుకోవడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Kiran Teja, consultant cardiologist, Apollo hospital, Jubilee Hills, Hyderabad. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్, చాలామందికి హార్ట్ అటాక్ అన్నా ఈ కార్డియాక్ అరెస్ట్ అన్నా రెండు కూడా ఒకటే అనేసి చాలామంది అంటూ ఉంటారు. సో ఏంటి అసలు ఈ రెండు ఒకటేనా, లేదంటే దీని రెండింటికి ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా?
రెండు చాలా డిఫరెంట్ అండి. బేసిక్గా హార్ట్ అనే దానికి బ్లడ్ సప్లై ఉంటుంది, కరెంట్ సప్లై ఉంటుంది. ఈ కరెంట్ సప్లై అనేది సడన్గా ఆఫ్ అయిపోతే దాన్ని కార్డియాక్ అరెస్ట్ అంటారు. అదేవిధంగా బ్లడ్ సప్లై ఏదైనా బ్లాకేజ్ వస్తే దాన్ని హార్ట్ అటాక్ అంటారు.
మళ్ళీ ఒకసారి చెప్పండి. కరెంట్ సప్లై,
కరెంట్ సప్లై ఉంటుంది, బ్లడ్ సప్లై ఉంటుంది.
ఓకే, హార్ట్కి.
సో రెండు ఖచ్చితంగా ఉండాలి హార్ట్కి. ఒకవేళ కరెంట్ సప్లై కనుక ఆఫ్ అయిపోతే దాన్ని కార్డియాక్ అరెస్ట్ అంటారు. ఇంకా ఈసీజీలో ఏమి లైన్, స్ట్రైట్ లైన్ వస్తుంది, గుండె కొట్టుకోవడం ఆగిపోతుంది. అలా కాకుండా బ్లడ్ సప్లైలో కనుక బ్లాకేజ్ వస్తే దాన్ని హార్ట్ అటాక్ అంటారు. సో ఒక్కొక్కసారి హార్ట్ అటాక్ సివియర్గా వస్తే దానివల్ల కరెంటు కూడా ఆగిపోయి కార్డియాక్ అరెస్ట్ వచ్చే ఛాన్స్ ఉంది.
ఈ రెండిట్లో ఏది డేంజర్ అసలు?
రెండు డేంజరస్ అండి. కార్డియాక్ అరెస్ట్ అనేది ఇంకా end point. So heart attack వచ్చినప్పుడు కార్డియాక్ అరెస్ట్ వచ్చే ఛాన్స్ ఉంది, కొంతమంది బతికి హాస్పిటల్కి రీచ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అందుకని కార్డియాక్ అరెస్ట్ అనేది ఇంకా టర్మినల్ అని చెప్పాలి.
జనరల్గా వేరే డిసీజ్ ఏదైనా కూడా లైఫ్కి అంత డేంజర్ కాదు, అంటే ఒక హాస్పిటల్కి వెళ్ళినా కూడా బతికే ఛాన్సెస్ ఉంటాయి. కానీ హార్ట్కి సంబంధించిన ఇలాంటివి వస్తే మాత్రం హాస్పిటల్కి వెళ్ళేలోపే చనిపోతున్నారు. ఎందుకని?
హార్ట్ సప్లై కనుక ఒక 4 సెకండ్స్ ఆగిపోయింది అనుకోండి, హార్ట్ పంపింగ్, బ్రెయిన్ యొక్క ఫంక్షన్ ఆగిపోతుంది. సో మొత్తం బాడీలో ఏ పార్ట్ పనిచేయాలన్నా బ్లడ్ సప్లై ఉండాలి. సో బ్లడ్ సప్లై ఉండాలి అంటే హార్ట్ ఫంక్షనింగ్ ఉండాలి. ఇందాక మనం అనుకున్న కార్డియాక్ అరెస్ట్ కనుక వస్తే సో టోటల్ స్టాండ్ స్టిల్ కింద వచ్చి బ్లడ్ సప్లై మొత్తం ఆగిపోతుంది. సో పేషెంట్ ఒకానొక సందర్భంలో కింద పడిపోతాడు. సో అన్నీ ఒకానొక ఆగిపోతాయి. సో హార్ట్కి సంబంధించి ఏ మేజర్ ఇష్యూ వచ్చినా అది సడన్గా వస్తుంది, ప్రాణాంతకంగా ఉంటుంది. మిగతావన్నీ మెల్లగా కొంచెం సూచనలు ఇచ్చి వచ్చేలాగా ఉంటాయి. బట్ హార్ట్కి సంబంధించిన ఎమర్జెన్సీస్ మాత్రమే. వేరే జబ్బులు ఉన్నాయి హార్ట్కి, అవన్నీ కూడా కొంచెం ముందు సూచనలు ఇస్తాయి. కానీ హార్ట్ అటాక్ కానీ కార్డియాక్ అరెస్ట్ కానీ సడన్గా వచ్చే జబ్బులు కాబట్టి లైఫ్ రిస్క్ ఉంటుంది.
ఈ రెండు కూడా లైఫ్ స్టైల్ వల్ల వస్తున్నాయా, లేదంటే మనం తీసుకునే ఏమైనా సడన్గా ఫుడ్ చేంజెస్ వల్ల, లేదంటే జెనెటిక్ ఇష్యూస్ వల్ల, ఇంకా ఎటువంటి కారణాల వల్ల వస్తూ ఉంటాయి?
బేసిక్గా ఈ కార్డియాక్ అరెస్ట్ అనేది ఎలక్ట్రికల్ సంబంధించింది. దానికి కొన్ని జన్యుపరంగా అంటే జెనెటిక్ డిసీజెస్ ఉండే ఛాన్స్ ఉంది. ఎగ్జాంపుల్ అందరికి అర్థం అవ్వాలంటే జెర్సీ సినిమాలో హీరో నాని చనిపోతారు కదా, అటువంటి జబ్బులు ఉంటాయి. అలా కాకుండా హార్ట్ అటాక్ అనేది మాత్రం యూజువల్గా జెనెటిక్ చాలా తక్కువ పర్సెంట్ ఉన్న లైఫ్ స్టైల్ సంబంధించి చాలా చేంజెస్ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఇదివరకు అంతా 55 ఏళ్ళ పైన పడిన వాళ్ళకి వచ్చేది. ఇప్పుడు చాలా యంగ్ ఏజ్ 30s 40sలో కూడా చాలా మందికి వస్తుంది. సో మెయిన్ రీజన్ ఏంటి అని చూస్తే వాళ్ళు అనుభవించే స్ట్రెస్ లెవెల్ కానీ, చాలా మారుతున్న లివింగ్ స్టైల్ కానీ దానివల్లనే మేజర్గా వస్తున్నాయి.
సార్, ఇందాక కరెంట్ సప్లై అన్నారు కదా, బాడీలో కరెంట్ సప్లై అనేది నేను మొదటిసారి వింటున్నా.
అవును.
ఎట్లా సార్ అది, దాని గురించి చెప్తారా?
హార్ట్లో ప్రతి మనిషికిను ఎలక్ట్రికల్ సప్లై ఉంటుంది. ఆ ఎలక్ట్రికల్ సప్లై ఉంటేనే మజిల్ కాంట్రాక్ట్ అవుతుంది. సో గుండెని యూజువల్గా మేము పై గదులు కింద గదులు అని డివైడ్ చేస్తాము. ఈ పైన ఉన్న గదుల్లోంచి ఒక దగ్గర నుంచి హార్ట్ ఇంపల్స్ స్టార్ట్ అవుతుంది. అది మధ్యవర్తిగా వచ్చి కిందకు వచ్చేసరికి హార్ట్ పంప్ అవుతుంది. సో ఈ కరెంట్ అనేది ప్రతి మనిషికి ఉంటుంది.
ఎలక్ట్రాయిడ్స్ అలా ఏమన్నా అంటారా?
కరెంట్ సిస్టమ్ లాగానే ఉంటుంది. మన ఇంట్లో ఎలాగైతే మనం ఎలక్ట్రికల్ సిస్టమ్ పెట్టుకున్నామో లోపల కూడా వైర్లు ఉంటాయి హార్ట్ లోపల.
సిస్టమ్.
ఆ వైర్ల నుంచే కరెంట్ వెళ్తుంది. ఎప్పుడైతే ఆ కరెంట్ అన్ని సెల్స్ని దాటుకుంటూ వెళుతుందో హార్ట్ పంప్ చేస్తుంది,
అదంతా దాని ఫంక్షన్ అదే చేసేసుకుంటుంది.
చేసుకుంటూ ఉంటుంది.
ఓకే. మన బాడీలో కేవలం కరెంట్ సప్లై హార్ట్కి ఒకటే ఉంటుంది, ఇంకా వేరే ఆర్గాన్కి కూడా ఉంటుందా?
బ్రెయిన్కి కూడా అట్లాంటి నర్వ్ సప్లై నరాల ద్వారా వెళ్తుంది కదా, ఆ సప్లై బ్రెయిన్ కూడా ఉంటుంది.
న్యూరాన్స్ ఏదో అంటారు కదా.
ఎస్, న్యూరాన్స్ నుంచి వెళ్తుంది ఎలక్ట్రికల్ సప్లై లాంటిది. బట్ ఎలక్ట్రికల్ సిస్టమ్ లాగా మాత్రం హార్ట్కి మాత్రమే ఉంటుంది.
రైట్. అండ్ ఇంకొకటి, ఈ మధ్య కాలంలో హార్ట్ అటాక్ అనేది మీరు ఇంతకుముందు 55 ఏజ్ దాటిన వాళ్ళకి వచ్చేది, కానీ ఈ చిన్న పిల్లలు రావడానికి ఏంటి కారణాలు?
అవును. సో మెయిన్ రీజన్స్ ఒక స్టడీ చేశారండి, ఇంటర్మాక్స్ స్టడీ అని చేశారు. ఇది వరకు ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్ ఇప్పుడున్న రిస్క్ ఫ్యాక్టర్స్ చూస్తే మెయిన్ డిఫరెన్స్ దేంట్లో వచ్చింది అంటే స్ట్రెస్ లెవెల్స్లో వచ్చింది. మనం బతికే వే ఆఫ్ లివింగ్ కానీ, మనకి ఆఫీసుల్లో కానీ, మనం చేసే పనిలో కానీ, ట్రాఫిక్ వల్ల కానీ చాలా ఫ్రస్ట్రేషన్ గురి ఈ హార్మోన్స్, స్ట్రెస్ హార్మోన్స్ అంటాం, అడ్రినలిన్, నార్ అడ్రినలిన్ అని చెప్పి, అటువంటివి బాగా రిలీజ్ అయినప్పుడు ఈ స్ట్రెస్ పెరిగినప్పుడు హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే. అండ్ ఈ కార్డియాక్ అరెస్ట్ అనేది?
కార్డియాక్ అరెస్ట్ అనేది కొన్ని జెనెటిక్ డిసీజెస్ ఉన్నాయి. సో అవి ముందుగా పట్టుకోగలిగితే చాలా మంచిది. కొన్ని ఎకోలో బయటపడతాయి, కొన్ని ఈసీజీలో బయటపడతాయి. ఇవేవి లేకుండా కూడా కొన్ని కొన్నిసార్లు కార్డియాక్ అరెస్ట్ రావచ్చు. దానికి one of the main reason ఈ యొక్క హార్ట్ అటాక్.
అంతే, ఫస్ట్ హార్ట్ అటాక్ వచ్చిన తర్వాతనే కార్డియాక్ అరెస్ట్ అవుతుంది.
అలా అన్ని హార్ట్ అటాక్లు కార్డియాక్ అరెస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. బట్ అన్ని కార్డియాక్ అరెస్ట్లో మోస్ట్ ఆఫ్ the దానికి హార్ట్ అటాక్ వల్ల కాజ్ ఉంటుంది. దానివల్ల అది రీజన్ అయినందువల్ల కార్డియాక్ అరెస్ట్ వస్తుంది.
అండ్ ఇంకో మేజర్ క్వశ్చన్ సార్, చాలామంది 3 స్టంట్స్ అదే 3 సార్లు కనుక హార్ట్ అటాక్ వస్తే ఇక నాలుగోసారి వచ్చిందంటే బతకడు, చచ్చిపోతారు, అది చాలా రెగ్యులర్గా వింటూ ఉన్నాము. అసలు ఇందులో ఎంత వాస్తవం ఉంది?
ఇదివరకు సినిమాలో నేను కూడా వినేవాడిని, ఫస్ట్ స్ట్రోక్ వచ్చింది, సెకండ్ స్ట్రోక్ వచ్చిందంట, ఇప్పుడు చనిపోయే ప్రమాదం ఉంది అని. యాక్చువల్గా నంబర్ ఆఫ్ హార్ట్ అటాక్స్కిను చనిపోవడానికి సంబంధం లేదు. ఎంత సివియారిటీతో వచ్చింది, ఏ రక్తనాళంలో బ్లాక్ ఉంది అని దాన్ని బట్టి ఉంటుంది. హార్ట్లో ఫస్ట్ లెఫ్ట్ మెయిన్ అని ఒక డిసీజ్ ఒక వెజల్ నుంచి అన్నీ పుట్టుకొస్తాయి అన్నమాట, చిన్న చిన్న వెజల్స్. సో చిన్న రక్తనాళంలో కిందకి ఎక్కడైనా బ్లాకేజ్ వస్తేనేమో పేషెంట్ బతికే ఛాన్స్ ఎక్కువ.
అలా కాకుండా పెద్ద రక్తనాళంలో చాలా ముందరగా వస్తేను చనిపోయే ఛాన్స్ ఎక్కువ. అలాగే హాస్పిటల్కి ఎంతసేపట్లో రీచ్ అయ్యే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అంతకుముందు హార్ట్ ఫంక్షన్ ఎలా ఉందనే దాని మీద డిపెండ్ అవుతుంది తప్ప ఎన్నిసార్లు వచ్చింది అని లేదు. మొదటిసారి వచ్చిన చనిపోయే ప్రమాదం ఉంది, 3-4 సార్లు వచ్చిన వాళ్ళు మంచిగా ఉన్న వాళ్ళు ఉన్నారు.
5-6 సార్లు కూడా వచ్చిన వాళ్ళు ఎట్లా మీ కేసులో ఉన్నారా సార్?
ఉంటారు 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 ఉంటారు.
6-7 సార్లు అలా ఉంటారు. సో చిన్న
ఒకసారి స్టెంట్ వేస్తాము, మళ్ళీ వస్తుంది, బైపాస్ చేస్తారు, మళ్ళీ వస్తుంది, అలా వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు.
6-7 సార్లు ఉన్నా కూడా బతికిన వాళ్ళు ఉన్నారు.
బట్ అన్నిసార్లు తెచ్చుకోకూడదు. యూజువల్గా జెనెటిక్ పరంగా ఏమైనా ప్రాబ్లం ఉంటేనే వస్తుంది.
Okay, right. So అదేనండి డాక్టర్ గారు కార్డియాక్ అరెస్ట్కి అలాగే హార్ట్ ఎటాక్కి మధ్య డిఫరెన్స్ చెప్పారు కదా. సో ఇంకా దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా కామెంట్ చేయండి. మరొక వీడియోతో డాక్టర్ కిరణ్ తేజ గారితో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much sir.
నమస్తే.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw TV app. Media legend Ravi Prakash is back.